మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. వీరబ్రహ్మేంద్ర స్వామివారు అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతున్నాం. తిరువూరు శేషమునీంద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున ఆత్మజ్ఞానము ముక్తి మార్గము నుండి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అవి ఏమని చెప్తున్నాయంటే, కనులు మూసి ధ్యానమున నుండవలెనన్న మాయ మనసు రెచ్చి మరులు గొలుపు, మనసు కట్టువాడి ఘనమైన మునియౌను కాళికాంబ హంస కాళికాంబ అని తెలియజేస్తుంది. అంటే గురువులందరూ కూడా ఏం చెప్తున్నారు? ధ్యానం చేయండి అని చెప్తున్నారు. ధ్యానికి మార్గాలు కూడా చెప్తూ ఉన్నారు. ధ్యానం చేస్తే మీకున్నటువంటి సమస్యలన్నీ తీరుతాయి అని కూడా చెప్తున్నారు. అది ధ్యానం చేయాలంటే కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చోవాలి. అలా ఎప్పుడైతే కూర్చుంటారో సామాన్య ప్రజలకైనా కానీ, యోగులకైనా కానీ, మునులకైనా కానీ మనస్సులో ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి మాయ ప్రశాంతంగా ఉన్నప్పుడు అది రెచ్చిపోతూ ఉంటుంది. అంతకుముందు ఉన్నటువంటి సమస్యలు, ఆలోచనలు అన్నీ కూడా ఎక్కువగా స్మరణకు వస్తూ ఉంటాయి. అదేవిధంగా మనసును మరలు గొలుపుతూ ఉంది మాయ, చంచలం చేస్తుంది. అంతా కూడా ధ్యానాన్ని, ప్రశాంతతను చెడగొడుతూ ఉంది. ఈ మనస్సుని పెద్దలు, గురువులు ఏం చెప్పారంటే, కోతిగా, చంచలమైనటువంటి జంతువు అయిన కోతిగా పోల్చారు. పోల్చితే దాన్ని ఏ విధంగా కట్టివేయాలి? ఒక స్తంభానికి కట్టివేయాలి. అది ఎలా కట్టేయకపోతే ఆ దాంట్లో ఉన్నటువంటి, అంటే మానవుని యొక్క సాధన చేసేటటువంటి ఆయన యొక్క శరీరం అనే ఇంటిని అంతా కూడా పాడు చేస్తుంది. స్థిమితంగా కూర్చొని ఇది కాబట్టి దాన్ని కట్టివేయాలి. ఎలా కట్టివేస్తాము? ఎప్పుడైతే ఆ విధంగా కట్టివేస్తామో అది కాసేపు పెనుగులాడి పెనుగులాడి చివరికి మాట వింటుంది అని తెలియచేస్తున్నాను. ఇక్కడ కట్టివేయటము అంటే దాన్ని పట్టించుకోకుండా ఉండాలి. దేనికని అసలు దాని గురించి స్పందించకుండా కనుక ఉన్నట్లయితే కాసేపు అది తిరిగి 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 స్థిమితపడుతుంది అని తెలియచేస్తుంది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.